గణేష్ ప్రతిష్టాపన సమయంలో ఈ నియమాలు పాటించాలని మీకు తెలుసా? దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు అందరూ కలిసి జరుపుకునే పండుగలలో వినాయక చవితి కూడా ఒకటి. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీధుల్లో వినాయక మండపాలలో పెద్ద పెద్ద భారీ విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. ఈ పండుగను మూడు రోజుల నుంచి పదకొండు రోజుల వరకు జరుపుకుంటూ ఉంటారు. అయితే చాలా మంది ఇండ్లలో కూడా గణేష్ ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు. విఘ్నేశ్వరుని ఇండ్లలో ప్రతిష్ఠించడం మంచిదే, కానీ ఇలా ప్రతిష్ఠ సమయంలో కొన్ని రకాల నియమాలు తప్పనిసరిగా పాటించాలని చెబుతున్నారు. ఇంతకీ ఆ నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణేశుడిని పది రోజుల పాటు ఉంచడం చాలా శుభప్రదమని ఒక నమ్మకం. ganeshchaturthi యొక్క పది రోజులలో పదహారు పూజలు నిర్వహిస్తారు. వాటిలో మనకు నాలుగు ముఖ్యమైన ఆచారాలు చాలా ముఖ్యమైనవి. భక్తులు దీపం వెలిగించడం, సంకల్పం తర్వాత ఇది మొదటి అడుగుగా చెప్పాలి. మంత్రం పఠించడంతో గణేశుడు భక్తితో పూజించబడతాడు. రోడ్లపై గుడిలో లేదా ఇంటిలో ఉంచిన విగ్రహంలో ప్రాణం పోసుకుంటాడు. ఇది మూర్తి లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించే ఆచారంగా చెప్పాలి. తర్వాత దశలో పదహారు దశల ఆరాధన ఉంటుంది. ఇక్కడ సంస్కృతంలో షోడశ అంటే పదహారు, ఉపచార అంటే భగవంతునికి భక్తితో సమర్పించడం. గణేశుని పాదాలను కడిగిన తర్వాత విగ్రహానికి పాలు, నెయ్యి, తేనె, పెరుగు, పంచదారతో సువాసనగల తైలం, గంగాజలంతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత గణేశుడిని కొత్త వస్త్రం, పూలు, పగలని భస్మ బియ్యం, పూలమాల, వెర్మిలియన్, చందనంతో అలంకరించాలి. అలాగే స్వామివారికి మోదకం, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పించి ఈ దీపం వెలిగించి శ్లోకాలను పఠించాలి. ఉత్సర్గ ముందు ఈ ఆచారం నిర్వహిస్తారు. ఇక చివరిగా ముగింపు కార్యక్రమం నిమజ్జనం. నిమజ్జనం కార్యక్రమంలో భక్తులు స్వామివారిని నీటిలోకి వదులుతూ గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా అని అరుస్తూ నిమజ్జనం కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.